దేవుడని వస్తే దళితుడు అని గెంటేస్తారా? జనగామలో వినూత్న రీతిలో దళిత సంఘాల ఆధ్వర్యంలో నిరసన. అంబర్పేటలో మొన్న ఓ దళితుడిని ఉన్నత వర్గాలు గుల్లోకి రావద్దంటూ అవమానించిన సంఘటన వెలుగులోకి రాగా, జనగామ సంతోషిమాత దేవాలయంలో ఓ ఎస్టీ కులానికి చెందిన ఓ వ్యక్తికి కూడా ఇదే రీతిలో అవమానం జరగడంతో ఇట్టి విషయంలో ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో దళిత సంఘాల నాయకులు మెడలో ప్లకార్డులు వేసుకుని పూలదండతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ మమ్మల్ని కాపాడేది నీవే దేవుడా, దళితులు గుడికి రావద్దా, దర్శనం ఇవ్వు దేవుడా అంటూ నినాదంతో నిరసన వ్యక్తం చేశారు.
కాపాడేది మీరే దేవుడా. ఈరోజు జనగామలోని ఆంజనేయ టెంపుల్కు దళితులమందరము ఈ దళితుల్ని కాపాడేది మీరే దేవుడా, దళితులు గుడిలోకి రావద్దా అని మేము దళిత సంఘాలుగా, అంబేద్కర్ సంఘాలుగా మేమందరం ఇక్కడ దేవునికి ప్రదర్శన చేయడం జరిగింది. దేవుణ్ణి మొక్కుకోవడం జరుగుతుంది. ఎందుకోసమనంటే మానవులందరూ తన కష్ట సుఖాలను వచ్చినప్పుడు దేవుడా మమ్మల్ని కాపాడు అని మేము మొక్కుకుంటాం. నిజంగా కూడా ఆంజనేయ స్వామి దగ్గరికి ప్రతి ఒక్కరూ ఏ దోషమున్నా ఏ శని ఉన్నా పోవాలంటే హనుమాన్ చుట్టూ తిరుగురా అని చెప్తారు. గట్లనే మా అవ్వయ్య నేర్పించింది కదే, తాతల తండ్రుల కాలం నుండి హనుమాన్ చుట్టూ అందరు తిరుగుతురు. కానీ మేము కూడా మా దళితులు హనుమాన్ దగ్గరికి వచ్చి దేవుడా కాపాడని మేము వస్తే మీరు రావద్దని ఈరోజు గేట్ గేటు బయటికి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి. మొన్న అంబర్పేటలో అంబర్పేటలో శ్రీకాంత్ అనేటువంటి ఒక బీజేపీ కార్యకర్త అతను గుడిలోకి వస్తే గుడిలోకి రావద్దని చెప్పి ఎల్లగొట్టినటువంటి పరిస్థితి, గుడికి తాళం పెట్టడం జరిగింది. మొన్నటికి మొన్న ఒక వారం రోజుల క్రితం కూడా జనగాంలో కూడా అదే సంఘటన, సంతోష్ మాత టెంపుల్లో అదే సంఘటన జరిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇంతకుముందు కూడా దళితులు రావద్దని ఇదే ఆంజనేయ టెంపుల్లో అప్పుడు ఆంజనేయ శర్మ అనేటువంటి శర్మ అనేటువంటి అతను ఈ గుడిలోకి రావద్దని అన్నప్పుడు అప్పుడు దళిత సంఘాలు కూడా మేము ఉద్యమించడం జరిగింది. ఈ ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం, దేవిని మొక్కొద్దన్నటువంటి అధికారం మీకు ఎక్కడిది? భారత రాజ్యాంగంలో కూడా నీ భక్తిని చాటుకునేటువంటి, నీ భక్తిని తెలియజేసేటువంటి అవకాశం అందరికీ ఉంది. మానవులందరూ కూడా మేము దేవుని మొక్కుతున్నాం. అందుకోసమే ఇక్కడికి ఎవరు ఆపుతారో, ఎవరు అడ్డు వచ్చినా మేము ఆగేది లేదు అని గుడి లోపలికి రావడం జరిగింది. మరి గుడి చుట్టూ ప్రదర్శన చేయడం జరిగింది. దళితుల మీద ఇలాంటి దాడులు జరిగితే ఖచ్చితంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మేము దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై.